హలో అందరికీ, welcome back to Sravani current affairs. ఈరోజు వీడియో ఏంటంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి. ఈ మహిళా దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం, చారిత్రక నేపథ్యం, అలాగే 2025 యొక్క నినాదం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఏటా మార్చి 8న నిర్వహిస్తారు. వివిధ రంగాల్లో మహిళా సాధికారతను పెంపొందించడము, వారి కృషిని అభినందించడంతో పాటు లింగ సమానత్వంపై ప్రజల్లో అవగాహన కల్పించడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. చారిత్రక నేపథ్యం. అమెరికాలోని న్యూయార్క్ సిటీలో 1908లో 15,000 మంది మహిళలు తమ హక్కుల సాధన కోసం నిర్వహించిన మార్చ్ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి స్ఫూర్తి. 1910లో కోపెన్ హెగన్లో జరిగిన International Conference of Working Women సమావేశంలో జర్మనీకి చెందిన క్లారా జెట్కిన్ ఉమెన్స్ డే అంశాన్ని లేవనెత్తారు. ఆవిడ సూచనను అన్ని దేశాలు ఏకగ్రీవంగా సమర్థించాయి. ఆ విధంగా మొదటి మహిళా దినోత్సవాన్ని 1911లో అనేక దేశాల్లో నిర్వహించారు. రష్యన్ విప్లవం సమావేశంలో 1917 మార్చి 8న దేశంలో శాంతిని నెలకొల్పి అందరికీ ఆహారాన్ని అందించాలని పెట్రోగ్రాడ్ నగరంలో వేలాది మహిళలు నినాదించారు. అప్పటి నుంచే మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకోవడం ప్రారంభించారు. ఆ తర్వాత ఐక్యరాజ్య సమితి 1975లో ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడం ప్రారంభించింది. 2025 యొక్క థీమ్ నినాదం ఏంటంటే యుఎన్ఓ ప్రకారం యాక్సిలరేటివ్ యాక్షన్ అనే థీముని ప్రకటించింది 2025 సంవత్సరానికి. అలాగే భారత ప్రభుత్వం ఈ ఏడాది నారీ శక్తితో వికసిత్ భారత్ అనే నినాదంతో మహిళా దినోత్సవాన్ని జరపాలని నిర్ణయించింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.